హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో కరివేపాకు కోడి ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కరివేపాకు కోడి ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీన్ని తయారు చేయడానికి నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. మీరు చికెన్తో ఏ రెసిపీస్ చేయాలనుకున్నా చికెన్ నీట్గా క్లీన్ చేసుకొని ఒక గంట సేపు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి చికెన్ అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. నేను ఇక్కడ ఒక గంట సేపు నానబెట్టుకున్న చికెన్ని ఒక గిన్నెలోకి వేసుకొని అందులోనే ఒక స్పూను ఉప్పుని, అలాగే అర స్పూను పసుపుని, ఒక అర గ్లాసు నీళ్ళని పోసుకొని మూతని పెట్టి ఈ చికెన్ని ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు మనం దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు మిరియాలు, 1 స్పూను జీలకర్ర, అలానే 4 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 6-7 లవంగాయలను వేసుకోవాలి. ఇందులోనే ఒక 6-7 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన దీనిలో ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకుని ఒక 20 గ్రాములు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా చక్కగా వేగి ఇలా క్రిస్పీగా అవ్వాలి. ఇక్కడ మనకి చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూతను తీసి చికెన్ ఒకసారి చూసుకుందాం. ఇక్కడ చికెన్ మనకి చక్కగా ఉడికిపోతుందండి. ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. ఇక్కడ చికెన్ నాకు చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ని వేసుకోవాలండి. మనకి ఈ ఫ్రైకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఒక అరకప్పు ఆయిల్ని వేసుకొని అందులోనే 10-15 జీడిపప్పుల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు 2 స్పూన్లు, అలానే సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు 1 స్పూను వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. మనకి ఇక్కడ అల్లం పేస్ట్ వేయక్కర్లేదండి. నేను ఇక్కడ సన్నగా తరిగిన అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కల్ని వేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత 2 ఉల్లిపాయలని ఇలా చీలికలుగా తరిగి వీటిని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి త్వరగా వేగాలంటే ఉప్పును వేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగుతాయండి. ఇలా ఉల్లిపాయలు కాస్త వేగి మెత్తబడిన తర్వాత ఇందులోనే ఒక 5-6 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగి కాస్త రంగు మారిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా చికెన్ వేసిన తర్వాత అడుగున ఉన్న నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. మనం చికెన్ని ముందుగానే ఉడికించుకున్నాం కదా, ముక్కలు విరిగిపోకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా చికెన్ని చక్కగా కలుపుకుంటూ ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఈ చికెన్ ఈ ఆయిల్లో బాగా వేగి కాస్త రంగు మారుతుంది. అప్పుడు ముందుగానే మనం మిక్సీ వేసి పెట్టుకున్న కరివేపాకు మసాలా పొడిని ఒక 2 స్పూన్లు వేసుకొని మళ్ళీ ఒకసారి అడుగు నుంచి చికెన్ని బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ చికెన్ని మనం ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చికెన్ని చక్కగా వేయించుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చికెన్ని ఉడికించి పెట్టుకున్నాం కదా నీళ్ళు, ఆ నీళ్ళను కూడా ఇప్పుడు ఇందులో వేసేసి చికెన్ని బాగా వేయించుకోవాలి. ఈ నీళ్ళను వేయడం వల్ల మనకి ఈ చికెన్కి కరివేపాకు కారం ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అందుకని చికెన్ని ఉడికించిన నీళ్ళని వేస్ట్ చేయకుండా ఇలా ఈ కూరలో వేసుకొని బాగా కలుపుకుంటూ ఈ ముక్కల్ని వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనం వేసిన నీళ్ళన్నీ కూడా పోయి ఆయిల్ బాగా పైకి కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక 3-4 స్పూన్లు కరివేపాకు మసాలా పొడిని వేసుకొని మళ్ళీ అడుగు నుంచి ముక్కల్ని చక్కగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలా పొడిని ఒకేసారి కాకుండా ఇలా 3-4 సార్లు వేసుకుంటూ ఈ విధంగా ముక్కల్ని చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవడం వల్ల మనకి మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుందండి. ఈ మసాలాను కూడా జాగ్రత్తగా అడుగంటకుండా వేయించుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మిగిలిన మసాలా పొడిని కూడా వేసుకొని అలాగే ఒక స్పూను గరం మసాలాని వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఉప్పును కూడా చూసి వేసుకోండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయలు వేగేటప్పుడు వేశాను, అలాగే చికెన్ని ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నానండి. నాకు ఇక్కడ ఉప్పు కరెక్ట్గా సరిపోయింది, మీరు చూసి వేసుకోండి. ఈ మసాలాని వేసుకుంటూ ఈ చికెన్ని వేయించుకోవడానికి నాకు ఇక్కడ 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు టైం పట్టిందండి. చూసారు కదా, కరివేపాకు కోడి ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయింది. దీనిపైన సన్నగా తరిగిన కరివేపాకు కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకున్నామంటే గుమగుమలాడిపోయే కరివేపాకు కోడి ఫ్రై రెడీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉందండి. ఇలా ఈ ఫ్రైని చేసుకున్నప్పుడు మనం సాంబార్ కానీ రసం కానీ చేసుకుని ఈ ఫ్రైని నంచుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలోకే కాదండి, మనం విడిగా కూడా దీన్ని స్నాక్లా కూడా తినొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది.
ఏంటి మరి గుమగుమలాడిపోయే కరివేపాకు కోడి ఫ్రైకి ఒక లైక్ కొట్టండి.